స్నేహితులారా, Garuda Puranam ప్రకారం మనిషి చనిపోయే ముందు ఏడు సంకేతాలు కనిపిస్తాయని చెబుతుంది. అవేంటో మీకు తెలుసా? అయితే జాగ్రత్తగా వినండి. ఈరోజు ఈ పురాతన గత ద్వారా మనం తెలుసుకుందాం. ఒక ఆవు, గద్ద, తోటపిట్ట, గాడిద, భాగం, హంస, జింక వంటి ప్రాణులు ఒక బ్రాహ్మణుడికి మరణం గురించి ఏ సంకేతాలు చెప్పాయి? అంతేకాదు, ఈ సంకేతాలు తెలిసిన తర్వాత మనిషి ఏం చేయాలన్నది కూడా ఈ కథలో చెప్పబడింది. ఈ కథ చాలా జ్ఞానవంతమైన, అందుకే ప్రతి ఒక్కరూ దీన్ని పూర్తిగా వినాలి. ఈ కథలో మీకు జీవితలో ఉపయోగపడే అనేక జ్ఞానపు మాటలు తెలుస్తాయి. ఇవి మీ జీవితాన్ని సుఖమయం చేయగలవు. రండి మొదలు పెడదాం. ఈ వీడియో మొదలుపెట్టి ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే పూర్తిగా చూడండి. పురాతన కాలంలో మధ్యదేశంలోని ఒక అందమైన నగరలో హరిదాస్ అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. ఈయన తన భక్తి, విద్వత్తు, మంచి స్వభావంతో గ్రామంలో పేరు పొందాడు. హరిదాసు భగవంతుడు అయినా విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ప్రతిరోజు నియమంగా విష్ణువుని పూజించేవాడు. అతని ఇంట్లో ధనం, ధాన్యం, సుఖసంతోషాలు ఏలోటు లేకుండా ఉండేవి. అతని కుటుంబం ప్రేమ, ఆనందంతో నిండి ఉండేది. కానీ ఈ సుఖమైన జీవితంలో కూడా హరిదాసు మనసులో ఒక భయం దాగ ఉండేది. ఆ భయం అతని సంతోషమైన జీవితాన్ని చీకటిమయం చేసేది. అతను ఎప్పుడూ మరణం గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత హరిదాసు ఒంటరిగా కూర్చుని ఆలోచనలు మునిగిపోయేవాడు. నా మరణం తర్వాత నా కుటుంబం ఏమవుతుంది? నా సంపద, నా ప్రియమైన వారు, ఈ శరీరం ఇవన్నీ ఒక రోజు అంతమవుతాయి కదా. ఈ భయం రోజురోజుకు పెరిగిపోతూ ఉండేది. అతనికి నిద్ర పట్టేది కాదు, ఆహారం రుచిగా అనిపించేది కాదు, మనసు ఏ పనిలోనూ లగ్నం కాకుండా ఉండేది. జీవితంలో శాంతి, ఆనందం పూర్తిగా అదృశ్యం అయిపోయాయి. చివరికి ఒకరోజు హరిదాసు ఈ భయం నుండి విముక్తి పొందాలని నిర్ణయించుకున్నాడు. నేను మరణం యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలి. మరణానికి ముందు ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుంటే బహుశా ఈ భయం నుండి బయటపడగలను అని ఆలోచించాడు. ఈ ఆలోచనతో అతను తన కుటుంబాన్ని, సంపదను వదిలేసి ఊరు తిరగడం మొదలుపెట్టాడు. ఎక్కడికి వెళ్ళినా సాధుసంతులను కలిసేవాడు. వారిని ఒకే ప్రశ్న అడిగేవాడు, మహాత్మ, మరణానికి ముందు మనిషికి ఏ సంకేతాలు కనిపిస్తాయి? కానీ ఎక్కడ అతనికి సంతృప్తికరమైన సమాధానం దొరకలేదు. తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు అతను ఒక దట్టమైన భయంకరమైన అడవిలోకి చేరుకున్నాడు. ఆ అడవి చుట్టూ ఎత్తైన చెట్లు, పొదలు, పక్షుల వింత శబ్దాలు మాత్రమే వినిపించేవి. నడుస్తూ నడుస్తూ అతనికి ఒకచోట ఒక ఆశ్రమం కనిపించింది.
అది సాధారణ ఆశ్రమం కాదు. ఆశ్రమం వెలుపల ఒక దివ్యమైన శాంతి వ్యాపించి ఉండేది. లోపల నుండి వేదాల పక్కన శంఖనాదం వినిపిస్తున్నాయి. ఆశ్రమంలో నివసించే సాధువులు చాలా తేజస్వినిగా, శాంతంగా కనిపించేవారు. వారి ముఖాలపై దైవిక కాంతి ఉండేది. వారు సాక్షాత్తు దేవతలాగా అనిపించేవారు. హరిదాస్ ఆశ్రమంలోకి అడుగుపెట్టి సాధువుని గౌరవంగా నమస్కరించాడు. మహాత్మా, నేను ఒక సమస్యతో వచ్చాను. దయచేసి నాకు సహాయం చేయండి అని వేడుకున్నాడు. సాధువు శాంతంగా సమాధానం ఇచ్చాడు. బ్రాహ్మణ, నీ సమస్య ఏమిటో చెప్పు. నీవు ఎందుకు ఇంత చింతతుడిగా అలసిపోయినట్లు కనిపిస్తున్నావు? హరిదాసు చేతులు జోడించి భావోద్వేగంతో చెప్పడం మొదలు పెట్టాడు. మహారాజ్, నేను మరణ భయంతో చాలా బాధపడుతున్నాను. ఈ భయం వల్ల నాకు నిద్ర రాదు, ఆహారం రుచించదు. రాత్రింబవళ్ళు మరణం గురించే ఆలోచిస్తూ ఉంటాను. సాధువు గంభీరంగా అడిగాడు. మరణ భయం ఎందుకు? నీవు మరణం ఎప్పుడు ఎలా వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నావా? హరిదాసు సమాధానం ఇచ్చాడు. అవును మహారాజ్, మరణానికి ముందు మనిషికి ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నాను. అది తెలిస్తే ఈ భయం నుండి విముక్తి పొందగలను. సాధువు హరిదాసు మాటలను ఆలకించి, బ్రాహ్మణ, మరణ రహస్యాన్ని తెలుసుకోవాలంటే నీవు ఈ అడవిలో లోతుగా వెళ్ళాలి. ఈ అడవిలో నీకు కనిపించే పశుపక్షులు, వింతైన వస్తువుల నుండి మరణం గురించి అడుగు. అవి నీకు మరణానికి ముందు కనిపించే సంకేతాలు చెబుతాయి. కానీ గుర్తుంచుకో, అవి ముందు నీకు ఒక పొడుపు కథ అడుగుతాయి. నీవు దానికి సరైన సమాధానం ఇస్తేనే అవి నీకు సంకేతం చెబుతాయి అని చెప్పాడు. హరిదాసు సాధువుకి నమస్కరించి, సరే మహారాజ్, నా ప్రశ్నలకు సమాధానం దొరికితే నేను ఈ అడవిలోకి తప్పక వెళ్తాను అని అన్నాడు. సాధువు అతని ఆశీర్వదిస్తూ, వెళ్ళు, గుర్తుంచుకో, ఈ ప్రయాణం నీకు మరణం గురించి మాత్రమే కాదు, జీవితం గురించి కూడా వెలుగు చూపిస్తుంది అని చెప్పాడు. అప్పుడు హరిదాసు సాధువు సూచనల ప్రకారం అడవిలోకి బయలుదేరాడు. ఆ అడవి చాలా భయంకరంగా ఉండేది. ఆకాశాన్ని తాకే ఎత్తైన చెట్లు, నాలుగు వైపులా వ్యాపించిన ఆకుపచ్చని శాఖలు, జంతువుల శబ్దాలతో నిండిన వాతావరణం అతని భయపెట్టాయి. అయినా అతను ధైర్యంగా ముందుకు నడిచాడు. అడవులు ఎక్కడో ఒకచోట గాలి సన్నగా గుసగుసలాడుతూ, ఎక్కడో జంతువులు గర్జిస్తూ వాతావరణాన్ని మరింత భయానకంగా చేస్తున్నాయి. హరిదాస్ నెమ్మదిగా అడవిలోకి లోతుగా వెళ్తున్నాడు. అక్కడ చెట్లు ఒకదానితో ఒకటి జటినంగా అల్లుకుని ఉన్నాయి. నడుస్తూ నడుస్తూ అతని చూపు ఒక భారీ చెట్టుపై పడింది. అది సాధారణ చెట్టు కాదు. దాని శాఖలు రాజమకుటంలా విస్తరించి ఉన్నాయి. దాని బుడిగె అంత పెద్దది నలుగురు కలిసి కౌగిలించిన చుట్టలేరు. ఆ చెట్టు చుట్టూ ఒక రహస్యమైన వెలుగు ఉండేది. అది హరిదాస్ ని చూస్తున్నట్లు అనిపించింది.
అతను చెట్టు దగ్గరికి వెళ్ళగానే ఒక గంభీరమైన లోతైన స్వరం వినిపించింది. హే బ్రాహ్మణ, నీవు ఎవరు? ఈ భయంకర అడవులుకి ఎందుకు వచ్చావు? నిన్ను ఇక్కడికి ఎవరు పంపారు? నీవు నిజం చెప్పు. హరిదాసు చేతులు జోడించే వినమ్రంగా చెప్పాడు. మహావృక్షమా, నేను మరణ రహస్యాన్ని తెలుసుకోవడానికి వచ్చాను. మరణానికి ముందు ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకోవాలని ఉంది. దయచేసి నాకు సహాయం చేయగలరా? అప్పుడు ఆ చెట్టు నెమ్మదిగా తన నిజరూపాన్ని చూపించింది. దాని భారీ బోడిగలో ఒక మనిషి ముఖం కనిపించింది. హరిదాసు భయపడి అదిరిపోయాడు. చెట్టు మరింత గంభీర స్వరంతో అన్నది, బ్రాహ్మణ, నేను నీకు సహాయం చేయగలను. కానీ ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. నీవు సరిగ్గా సమాధానం ఇస్తే మరణానికి ముందు కనిపించే మొదటి సంకేతాన్ని చెబుతాను. హరిదాసు ధైర్యంగా అన్నాడు. మహావృక్షమా, మీ పొడుపు కథ ఏదైనా అడగండి, నేను సమాధానం చెప్పడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను. చెట్టు కాసేపు మౌనంగా ఉండి తర్వాత అడిగింది, బ్రాహ్మణ, రెక్కలు లేకుండా ఎగరేది ఏది? కాళ్ళు లేకుండా నడిచేది ఏది? నాలుక లేకుండా మాట్లాడేది ఏది? హరిదాసు కొంతసేపు ఆలోచనలు మునిగాడు. చుట్టూ చూశాడు. అప్పుడు అతని దృష్టి చల్లని గాలిపై పడింది. కొన్ని క్షణాల తర్వాత అతను చిరునవ్వుతో అన్నాడు, మహావృక్షమా, అదిగాలి. గాలికి రెక్కలు లేకపోయినా ఎగురుతుంది, కాళ్ళు లేకపోయినా నడుస్తుంది, నాలుక లేకపోయినా శబ్దం చేస్తుంది. చెట్టు ఆశ్చర్యంగా నవ్వింది. ఆ నవ్వు అడవిలో గంటల్లో మార్మోగింది. నీవు సరైన సమాధానం చెప్పావు బ్రాహ్మణ. ఇప్పుడు విను. మరణం యొక్క మొదటి సంకేతం ఏమిటంటే ఒక వ్యక్తి శరీరంలో శక్తి తగ్గబోతుంది. అతను ఎప్పుడూ అలసటగా ఉంటాడు. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన. ఈ సంకేతం నిన్ను శారీరకంగా, ఆత్మీయంగా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది అని చెప్పింది. హరిదాసు చెట్టుకి నమస్కరించి, మహావృక్షం, మీ జ్ఞానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నీవు నా ప్రశ్నకు సమాధానం ఇచ్చి మరణం యొక్క మొదటి సంకేతాన్ని చెప్పావు. దీని ఎప్పటికీ గుర్తుంచుకుంటాను అన్నాడు. చెట్టు శాంతంగా అన్నది, ముందుకు వెళ్ళు, ఇంకా చాలా సంకేతాలు నీకు తెలుస్తాయి. జీవితం, మరణం ఒక చక్రం. దీని అర్థం చేసుకోవడమే నీ లక్ష్యం. హరిదాసు చెట్టుకి కృతజ్ఞతలు చెప్పి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అతని మనసులో ఇప్పుడు మరింత ఉత్సుకత నిండిపోయింది. ఇంకా ఎన్ని సంకేతాలు తెలుస్తాయో వాటిని అర్థం చేసుకోవాలని అనుకున్నాడు. అడవిలో ఆ మాట్లాడే చెట్టు నుండి మొదటి సంకేతం తెలుసుకున్న తర్వాత అతను మరింత లోతుగా వెళ్ళాడు. దారి మరింత భయంకరంగా సవాళ్లతో నిండి ఉంది. చెట్ల శాఖలు ఒకదానితో ఒకటి చిక్కుకుని పొదల నుండి వింత శబ్దాలు వస్తున్నాయి. నడుస్తూ నడుస్తూ అతని చూపు ఒక భారీ గద్దపై పడింది. అది ఒక ఎండిన చెట్టు కొమ్మపై కూర్చుని ఉంది. ఆ గద్ద సాధారణ పక్షి కంటే చాలా పెద్దది. దాని కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. ఎదుటి వాళ్ళని చూస్తే గుండె జలుమనట్లు. దాని చుంచు రెక్కలు చాలా పదులుగా ఉన్నాయి.
హరిదాస్ కి ఒక్క క్షణం భయం వేసిన అతను ధైర్యం తెచ్చుకుని గద్దెకి నమస్కరించాడు. దగ్గరకు వెళ్ళగానే గద్ద గంభీరమైన కాస్త తీక్షణమైన స్వరంతో అడిగింది, హే మనిషి, నీవు ఎవరు? ఈ దట్టమైన అడవిలో ఏం చేస్తున్నావు? హరిదాస్ వినయంగా చెప్పాడు, మహాగద్ద, నేను సాధారణ బ్రాహ్మణుడిని. మరణ రహస్యాన్ని తెలుసుకోవడానికి తిరుగుతున్నాను. మరణానికి ముందు కనిపించే సంకేతాల గురించి తెలుసుకోవాలని ఉంది. దయచేసి నాకు సహాయం చేయండి. గద్ద తన రెక్కలను విస్తరించి అన్నది, నేను నీకు సహాయం చేయగలను, కానీ ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. నీవు సరిగా చెబితే మరణానికి ముందు కనిపించే ఒక ముఖ్యమైన సంకేతాన్ని చెబుతాను హరిదాస్ అన్నాడు. అడగండి మహా జ్ఞాని గద్ద, మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. గద్ద తన తీక్షణమైన చూపును హరిదాసు పై వేసి అడిగింది, మనిషి పుట్టినప్పటి నుండి ప్రతిక్షణం తగ్గిపోతూ ఉంటుంది. కాని ఎప్పటికీ అంతం కానిది ఏది? హరిదాసు కొంతసేపు ఆలోచించాడు. తన ప్రయాణం, జీవిత చక్రం గురించి ఆలోచించాడు. కొన్ని క్షణాల తర్వాత అన్నాడు, గద్దమహారాజు, అధికారం కాలం ప్రతిక్షణం తగ్గుతుంది. కాని అది అనంతం, ఎప్పటికీ అంతం కాదు. గద్ద తన తీక్షణ స్వరంతో నవ్వి, సరైన సమాధానం చెప్పావు బ్రాహ్మణ. ఇప్పుడు విను, మరణం యొక్క రెండు సంకేతం ఏమిటంటే ఒక వ్యక్తి ఇంద్రియాలు వినడం, చూడడం వంటి సభ్యులు బలహీనపడడం మొదలవుతాయి. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన అని చెప్పింది. హరిదాసు గద్ద మాటలు శ్రద్ధగా విని నమస్కరించి అన్నాడు, మహా జ్ఞాని గద్ద, నీ జ్ఞానానికి నేను కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క రెండు సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు చాలా విలువైనది. గద్ద తన రెక్కలను కత్తిరించి అన్నది, మనిషి జీవితం మరణం మధ్యాసమతులు ఇతను అర్థం చేసుకోవడానికి ఈ సంకేతాల జ్ఞానం అవసరం. ఇప్పుడు ముందుకు వెళ్ళు, నీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. హరిదాసు గద్దికి కృతజ్ఞతలు చెప్పి తన దారిలో ముందుకు సాగాడు. అతని మనసులో ఇప్పుడు మరింత ఆసక్తి పెరిగింది. ఇంకా ఎన్ని రహస్యాలు బయటపడతాయో అని ఆలోచిస్తూ అడవి దారి ఇప్పుడు మరింత కష్టంగా మారింది. పొదల్లో వింతైన సరసన శబ్దాలు, గాయమైన నిశ్శబ్దం వాతావరణాన్ని భయంకరంగా చేస్తున్నాయి. నడుస్తూ నడుస్తూ హరిదాసు చూపు ఒక గాడిదపై పడింది. అది ఒక చెట్టు నీడలో నిలబడి ఉంది. దాని కళ్లలో గాయమైన శాంతి కనిపించింది. గాడిద చూడటానికి శాంతంగా ఉన్న హరిదాస్ ని చూడగానే అది మాట్లాడింది, హే బ్రాహ్మణ, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఈ అడవిలో ఏం వెతుకుతున్నావు? హరిదాసు చేతులు జోడించి నమస్కరించి అన్నాడు. శాంతమైన గాడిద, నేను సాధారణ బ్రాహ్మణుడిని. మరణ రహస్యాలను తెలుసుకోవడానికి తిరుగుతున్నాను. మరణానికి ముందు కనిపించే సంకేతాల గురించి తెలుసుకోవాలని ఉంది. నీవు నాకు సహాయం చేయగలవా? గాడిద తన కళ్లను మూసి తెరుచుకుంటూ అన్నది, నేను నీకు సహాయం చేయగలను, కానీ ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి.
నీవు సరిగా చెబితే మరణం యొక్క మూడో సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ అన్నాడు. అడుగు జ్ఞాని. గాడిద ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. గాడిద గంభీరంగా అడిగింది, బ్రాహ్మణ, ఎంత ఖాళీగా ఉంటే అంత బరువుగా అనిపించేది ఏది? హరిదాసు కొంతసేపు లోతుగా ఆలోచించాడు. తన జీవితం అనుభవాల గురించి ఆలోచించాడు. తర్వాత చిరునవ్వుతో అన్నాడు, అది చింత ఎంత ఎక్కువగా ఉంటే అంత బరువుగా అనిపిస్తుంది. అది నిజంగా ఏమీ కాకపోయినా. గాడిద తల ఊపుతూ అన్నది, సరైన సమాధానం. ఇప్పుడు విను. మరణం యొక్క మూడో సంకేతం ఏమిటంటే ఒక వ్యక్తి జుట్టు తెల్లబడడం మొదలవుతుంది. చర్మంపై ముడతలు పడతాయి. ఇది మరణం నెమ్మదిగా దగ్గరవుతున్న సూచన. ఇది శరీరం క్షీణించడం మొదలై చివరికి మరణం వైపు తీసుకెళ్తుంది. హరిదాసు గాడిదకి నమస్కరించి, జ్ఞాని గాడిద, నీ జ్ఞానానికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క మూడో సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు చాలా విలువైనది అన్నాడు. గాడిద శాంతంగా అన్నది, వెళ్ళు బ్రాహ్మణ, నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. ఈ సంకేతాల ధ్యానం జీవితం మరణం యొక్క సత్యాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. హరిదాసు గాడిదకి కృతజ్ఞతలు చెప్పి ముందుకు సాగాడు. ఇప్పుడు అతను మునుపటి కంటే ఎక్కువ ఆలోచనలు మునిగాడు. ప్రతి సంకేతం అతన్ని మరణ సత్యం, జీవిత లక్ష్యం దగ్గరకు తీసుకెళ్తుంది. అడవిలో లోతుగా ప్రవేశించాడు. చుట్టూ చీకటి దట్టంగా కమ్ముకుంది. పక్షులు, జంతువుల శబ్దాలు వాతావరణ అని రహస్యమయంగా, భయంకరంగా చేస్తున్నాయి. కొంత దూరం నడిచిన తర్వాత అతని చూపు ఒక భారీ భాగంపై పడింది. అది ఒక రాతి దగ్గర నిలబడి ఉంది. దాని కళ్ళు హరిదాసు ఆత్మను చూస్తున్నట్లు అనిపించాయి. భాగం గర్జన వినగానే అడవి నిశ్శబ్దం విరిగిపోయింది. హరిదాస్ గుండు వేగంగా కొట్టుకుంది. కాని అతను ధైర్యం చేసి భాగానికి నమస్కరించాడు. భాగం గర్జిస్తూ అడిగింది, మనిషి, ఇక్కడ ఏం చేస్తున్నావు? ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నావు? హరిదాసు భయంతో అన్నాడు, అడవిరాజా, నేను మరణ రహస్యాలను తెలుసుకోవడానికి వచ్చాను. మరణానికి ముందు కనిపించే సంకేతాలు తెలుసుకోవాలని ఉంది. దయచేసి నాకు సహాయం చేయండి. భాగం తన భారీ బంధాలను నేలపై కొట్టి అన్నది, నేను నీకు ఒక సంకేతం చెప్పగలను. కానీ ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. సరిగా చెబితే మరణం యొక్క నాలుగో సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ తలవంచ అన్నాడు. అడగండి మహాబలి భాగమా, నేను పూర్తిగా ప్రయత్నిస్తాను. భాగ్యం గంభీర స్వరంతో అడిగింది, బ్రాహ్మణ, చూడటానికి ఖాళీగా ఉంటుంది కానీ లోపల అన్ని సమకూర్చుకున్నది ఏది? హరిదాసు కొంతసేపు ఆలోచించాడు. తన ప్రయాణ అనుభవాలు, మరణ సంకేతాల గురించి గుర్తు చేసుకున్నాడు. తర్వాత ధైర్యంగా అన్నాడు, అది ఆకాశం. ఆకాశం ఖాళీగా కనిపిస్తుంది కానీ అందులో సృష్టి మొత్తం, గాలి, మేఘాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఉన్నాయి.
భాగం గర్జన ఆపి నెమ్మదిగా నవ్వి అన్నది, సరైన సమాధానం బ్రాహ్మణ. ఇప్పుడు విను, మరణం యొక్క నాలుగు సంకేతం ఏమిటంటే శరీర చర్మం పసుపు లేదా నల్లగా మారడం, ముఖలో తేజస్సు తగ్గిపోవడం. ఇది మరణం దగ్గరకు వస్తున్న ముఖ్య సూచన. శరీరంలో జీవశక్తి క్షీణిస్తోందని, ఆత్మ శరీరాన్ని వీడేందుకు సిద్ధమవుతుందని ఇది చూపిస్తుంది. హరిదాసు భాగానికి నమస్కరించి, మహాబలి, మీ జ్ఞానానికి నేను కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క నాలుగు సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు అమూల్యమైనది అన్నాడు. భాగం తన మెరిసే కళ్లతో అతని చూసి అన్నది, గుర్తుంచుకో, మరణం అంతం కాదు, ఒక కొత్త ప్రారంభం. ఇప్పుడు ముందుకు వెళ్ళు, నీకు ఇంకా నేర్చుకోవాల్సి ఉంది. హరిదాస్ భాగానికి కృతజ్ఞతలు చెప్పి ప్రయాణం కొనసాగించాడు. అడవి ఇప్పుడు మరింత లోతుగా రహస్యమేగా మారింది. అతని ఆసక్తి మరణ సంకేతాల గురించి మరింత పెరిగింది. ప్రతి అడుగు అతని మరణ సత్యం దగ్గరకు తీసుకెళ్తుంది. అడవి ఇప్పుడు గాజంగా, శాంతంగా, రహస్యంగా మారింది. పెద్ద చెట్ల మధ్య ఒక చిన్న పాద మార్గం అతనిని మరింత లోతుగా తీసుకెళ్తుంది. కొంత దూరం నడిచిన తర్వాత హరిదాసు చూపు ఒక భారీ ఆవుపై పడింది. ఆవు సాధారణమైనది కాదు. దాని శరీరం బంగారు కాంతితో మెరిసిపోతుంది. దాని కళ్లలో గాయమైన కరోనా కల్పించింది. అది పూర్తి శాంతంగా నిలబడి ఉంది. దాని చుట్టూ ఉన్న రహస్యాలని తెలిసినట్లు అనిపించింది. ఆ దివ్య రూపాన్ని చూసి హరిదాసుకి ఒక విచిత్రమైన శాంతి కలిగింది. అతను వెంటనే ఆవుకి నమస్కరించి వినమ్రంగా అన్నాడు, గోమాత, నేను మరణ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి తిరుగుతున్నాను. ఈ అడవులు ఇప్పటికే చాలా సంకేతాలు తెలుసుకున్నారు. ఇప్పుడు మీ సహాయం కావాలి. మరణానికి ముందు కనిపించే ఒక సంకేతం చెప్పగలవా? ఆవు తన శాంతమైన కరుణామయ స్వరంతో అన్నది, బ్రాహ్మణ, నేను నీకు తప్పక సహాయం చేస్తాను. కానీ ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పు. సరిగా చెబితే మరణం యొక్క ఐదు సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ వెంటనే అన్నాడు, అడగండి గోమాత, నేను పూర్తి ప్రయత్నం చేస్తాను. ఆవు తన పెద్ద కళ్లను మెల్లగా ఆడించి అడిగింది, తాగకుండానే జీవితాన్ని నడిపించే అమృతమేది? చూడకపోయినా ప్రతి ప్రాణికి అవసరమైనది ఏది? హరిదాస్ కొంతసేపు ఆలోచించాడు. తన జీవితం, ప్రకృతి గురించి ఆలోచించాడు. త్వరలోనే అతనికి సమాధానం స్పష్టమైనది. అది ప్రాణవాయువు. ప్రాణవైపు లేకుండా ఏ ప్రాణి బతకలేదు. అది జీవితానికి ఆధారం అన్నాడు. ఆవు సంతోషంగా తల ఊపి అన్నది, సరైన సమాధానం బ్రాహ్మణ. నీ బుద్ధి ఏకాగ్రత ప్రశంసనీయం. ఇప్పుడు విను, మరణం యొక్క ఐదు సంకేతం ఏమిటంటే ఒక వ్యక్తి శరీరం ఆహారం పట్ల ఆసక్తి కోల్పోతుంది. ఆహారం రుచిగా అనిపించదు. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన.
ఇది శరీరం ఆత్మ విడిపోవడం మొదలైన సంకేతం. హరిదాసు ఆవు మాటలను శ్రద్ధగా విని నమస్కరించి అన్నాడు, గోమాత, మీ దివ్య జ్ఞానానికి నేను కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క ఐదు సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు అమూల్యమైనది. ఆవు ప్రేమ గల చిరునవ్వుతో అన్నది, వెళ్ళు బ్రాహ్మణ, నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. ముందుకు సాగి మరణ సత్యాన్ని పూర్తిగా అర్థం చేసుకో. జ్ఞానం అవగాహనతోనే జీవితం మరణ చక్రాన్ని ఒప్పుకోగలవు. హరిదాస్ ఆవుకి కృతజ్ఞతలు చెప్పి ముందుకు సాగాడు. అతని మనసులో ఇప్పుడు మరింత ఉత్సుకత నిండింది. ప్రతి సంకేతం అతని జీవితం మరణం మధ్య దాగిన గార్య రహస్యాలను అర్థం చేసుకునేలా ప్రేరేపిస్తుంది. కొంతసేపు నడిచిన తర్వాత అతని చూపు ఒక అందమైన తోటపిట్టపై పడింది. అది ఒక ఎత్తైన చెట్టు కొమ్మపై కూర్చుని ఉంది. దాని కళ్లలో చమక్, నడకలో అద్భుతమైన ఆత్మవిశ్వాసం కల్పించాయి. అది కేవలం పక్షి కాదు, ఏదో విశేషమైన ధ్యాన భాండాగారంలా అనిపించింది. హరిదాస్ దాని చూడగానే తోటపిట్ట మాట్లాడింది. హే బ్రాహ్మణ, నీవు ఎవరు? ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నావు? హరిదాసు చేతులు జోడించి నమస్కరించి అన్నాడు, జ్ఞాని తోటపిట్ట, నేను మరణ రహస్యాలను అర్థం చేసుకోవడానికి ఈ అడవిలో తిరుగుతున్నాను. ఇప్పటికే చాలా సంకేతాలు తెలుసుకున్నాను. ఇప్పుడు నీ సహాయం కావాలి. మరణానికి ముందు కనిపించే ఒక సంకేతం చెప్పగలవా? తోటపిట్ట తన గొంతును ఇటువంటి తిప్పి అన్నది, నేను నీకు సహాయం చేయగలను. కానీ ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పు. సరిగ్గా చెబితే మరణం యొక్క ఆరు సంకేతాన్ని చెబుతాను. హరిదాసు ఉత్సాహంగా అన్నాడు, అడుగు తోటపిట్ట, నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. తోట పిట్ట దీక్ష స్వరంతో అడిగింది, బ్రాహ్మణ ఎప్పుడు ఇతరులను అనుసరిస్తూ ఉంటుంది, కానీ తనంతట తాను ఎన్నడూ అసలైనది కానిది ఏది? హరిదాస్ కొంతసేపు ఆలోచించాడు. చెట్ల కింద పడిన నీడను గమనించాడు. తర్వాత చిరునవ్వుతో అన్నాడు, అది నీడ. నీడ ఎప్పుడు ఇతరులను అనుకరిస్తుంది, కానీ దానికి స్వంత గుర్తింపు ఉండదు. తోటపిట్ట నవ్వి అన్నది, సరైన సమాధానం బ్రాహ్మణ, నీ జ్ఞానాన్ని మెచ్చుకుంటున్నాను. ఇప్పుడు విను, మరణం యొక్క ఆరు సంకేతం ఏమిటంటే ఒక వ్యక్తి కలలు భయంకరంగా విచిత్రంగా మారతాయి. అతను గాజంగా శాంతంగా నిద్ర పోలేడు. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన. కలలు ఆత్మ చేతనే సంకేతాలు. వాటి అస్థిరత మరణం రాకను తెలియజేస్తుంది. హరిదాసు తోటపిట్టకు నమస్కరించి అన్నాడు, జ్ఞాని తోట పిట్ట, మీ జ్ఞానానికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క ఆరో సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు చాలా ముఖ్యమైనది. తోటి పిట్ట తన రెక్కలను ఆడిస్తూ అన్నది, గుర్తుంచుకో, మరణం జీవితం అంతం కాదు, ఆత్మ ప్రయాణంలో మరో అడుగు.
ఇప్పుడు ముందుకు వెళ్ళు, నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. హరిదాసు తోటపిట్టకు కృతజ్ఞతలు చెప్పి ప్రయాణం కొనసాగించాడు. అతని మనసులో ఇప్పుడు మరింత చిచనాస పెరిగింది. ప్రతి సంకేతం అతన్ని మరణ రహస్యాలను అర్థం చేసుకునేలా, ఆత్మ జీవిత సత్యానికి దగ్గర చేస్తోంది. అడవి ఇప్పుడు మరింత శాంతంగా, రహస్యమయంగా మారింది. పక్షుల శబ్దాలు తగ్గిపోయాయి. గాలిలో ఒక వింతైన గంభీరత నెలకొంది. నడుస్తూ నడుస్తూ అతనికి ఒక చోటు కనిపించింది. అక్కడే చెట్ల సాగాల నుండి సూర్యకిరణాలు చిన్న చిన్న రేకులుగా జారుతున్నాయి. ఆశాంతమైన అందమైన వాతావరణంలో అతని చూపు ఒక తేజస్వి జింకపై పడింది. ఆ జింక రూపం అడవి రహస్యాలని తెలిసినట్లుగా ఉంది. దాని కళ్ళు మెరుస్తూ నడకలో అపర ఆత్మవిశ్వాసం కనిపించింది. అది చాలా అందంగా, శాంతంగా కనిపించింది. దాన్ని చూస్తే అడవి రక్షకుడిలా అనిపించింది. హరిదాస్ జింకకి నమస్కరించి అన్నాడు, వన మృగమా, నేను సాధారణ బ్రాహ్మణుడిని. మరణ రహస్యాలను తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇప్పటికే చాలా సంకేతాలు తెలుసుకున్నాను. ఇప్పుడు మీ సహాయం కావాలి. మరణానికి ముందు కనిపించే ఒక సంకేతం చెప్పగలవా? జింక గంభీర స్వరంతో అన్నది. బ్రాహ్మణ, నేను నీకు సహాయం చేయగలను. కానీ ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పు. సరిగ్గా చెబితే మరణం యొక్క ఏడు చివరి సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ ధైర్యంగా అన్నాడు. అడుగు వన మృగమ, నేను సమాధానం చెప్పడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను. జింక తన మెరిసే కళ్లతో అతని చూసి అడిగింది. ఏ అడ్డంకి లేకుండా నడుస్తూ ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరికి దాని అంత నిశ్చితంగా ఉంటుంది. అది ఏది? హరిదాసు లోతుగా ఆలోచించాడు. తన జీవిత ప్రయాణం ఇప్పటివరకు తెలుసుకున్న సంకేతాలు గుర్తుకు వచ్చాయి. కొన్ని క్షణాల తర్వాత ధైర్యంగా అన్నాడు, అది జీవితం. జీవితం ఎప్పుడూ నడుస్తూ ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరికి దాని అంతం తప్పదు. జింక సంతోషంగా అన్నది, సరైన సమాధానం బ్రాహ్మణ. ఇప్పుడు విను. మరణం యొక్క ఏడు చివరి సంకేతం ఏమిటంటే ఒక వ్యక్తి శ్వాసలో అసాధారణంగా మారుతాయి. భారీ అలసట అనుభవిస్తాడు. వినే, వాసన చూసే శక్తి తగ్గిపోతాయి. చెవిలో గుండీలా లేదా వింత శబ్దాలు వినిపిస్తాయి. చూపు క్షీణిస్తుంది. చుట్టూ ఉన్నవారు కూడా కనిపించరు. ఇది మరణం చాలా దగ్గరకు వచ్చిన సూచన. హరిదాస్ జింక మాటలను శ్రద్ధగా విని ఆమెకు నమస్కరించి, జ్ఞాని వన మృగమా, నీ జ్ఞానానికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క ఏడో చివరి సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు అత్యంత విలువైనది. నా జీవితంలో ఈ సత్యాన్ని ఎప్పటికీ మర్చిపోను. జింక శాంతమైన స్వరంతో అన్నది, గుర్తించుకో బ్రాహ్మణ, మరణం కేవలం అంతం కాదు, ఆత్మ ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయం. ఇప్పుడు నీ ప్రయాణం పూర్తయింది. ఈ జ్ఞానాన్ని నీ జీవితాన్ని అర్థం చేసుకోవడానికి, జీవించడానికి ఉపయోగించు. హరిదాస్ జింకకు కృతజ్ఞతలు చెప్పి దాని తెలివితేటలను మెచ్చుకుంటూ తన ప్రయాణాన్ని ముగించాలని నిర్ణయించాడు.
ఏడు సంకేతాలను తెలుసుకున్న తర్వాత హరిదాస్ సాధువు ఆశ్రమం వైపు బయలుదేరాడు. అతను శరీరంగా అలసిపోయి ఉన్నాడు, కానీ అతని ఆత్మ జ్ఞానం సత్యం యొక్క వెలుగుతూ నిండిపోయింది. అడవిలో జరిగిన ప్రతి అనుభవం, ప్రతి సంకేతం అతని జీవితం యొక్క రహస్యాలకు దగ్గర చేసింది. ఆశ్రమానికి చేరుకున్న తర్వాత అతను సాధువు పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి భావోద్వేగంతో చెప్పడం మొదలుపెట్టాడు. మహాత్మా, మీ సూచనలను పాటించాను. అడవిలోని ప్రతి ప్రాణి నుండి సీగాను ఏడు సంకేతాలను తెలుసుకున్నాను. దయచేసి ఈ సంకేతాలలోతైన అర్థాన్ని నాకు వివరించండి. సాధువు హరిదాసుని శాంతంగా గంభీరంగా చూసి అన్నాడు. హే బ్రాహ్మణ, నీ ఈ ప్రయాణం కేవలం మరణాన్ని అర్థం చేసుకోవడానికి మాత్రమే కాదు, జీవితాన్ని తెలుసుకోవడానికి కూడా. నీకు లభించిన ఈ సంకేతాలు ఒక గొప్ప సత్యాన్ని వెల్లడిస్తాయి. జీవితం అనస్వరం కాదు. ఈ సంకేతాలను తెలుసుకోవడం వల్ల నీకు మరణం నుండి భయపడాల్సిన అవసరం లేదని అర్థం చేయడమే లక్ష్యం. మరణం అనేది తప్పనిసరి సత్యం. ఎవరైతే ధర్మం, సత్యం, భక్తితో జీవిస్తారో వారు మరణాన్ని సులభంగా స్వీకరించడమే కాదు, మరణం తర్వాత వారి ఆత్మకు శాంతి, మోక్షం కూడా లభిస్తాయి. మరణ భయం అనేది జీవితాన్ని వృధాగా గడిపిన వారికి మాత్రమే కలుగుతుంది. మంచి జీవితం గడిపే వ్యక్తి మరణాన్ని భయంగా చూడడు, ఒక కొత్త ప్రారంభంగా భావిస్తాడు. హరిదాస్ సాధువు పాదాలపై పడి కన్నీళ్లతో అన్నాడు, గురుదేవా, మీరు నా ఆత్మను ఈ అజ్ఞాన చీకటి నుండి విముక్తి చేశారు. ఇప్పుడు నేను మరణాన్ని కేవలం స్వీకరించడమే కాదు, దాన్ని జీవిత చక్రంలో అవసరమైన భాగంగా భావిస్తున్నాను. నేను ధర్మం, సత్యం, భక్తి మార్గంలో నడవాలని సంకల్పిస్తున్నాను. సాధువు అతని ఆశీర్వదిస్తూ అన్నాడు, వెళ్ళు బ్రాహ్మణ, ఇప్పుడు నీ జీవితం శాంతి సంతోషంతో నిండిపోతుంది. నీవు ఈ అవగాహనను ఇతరులతో పంచుకో, తద్వారా వారు కూడా మరణ భయం నుండి విముక్తి పొందగలరు.